పోలికేంటో నీకు అర్థమైందా పంతులు?
నాకేంటి, వాడికే అర్థమై ఉండదు. వెర్రిపీనుగా హీరోయిన్ దక్కలేదని కుళ్ళుకుంటున్నాడు.
పంతులు రేయ్,
క్షమించండి అయ్యా, నరం లేని నాలుక అడ్డదిడ్డంగా మాట్లాడుతుంది.
దాన్ని మడిచి పట్టించోట పెట్టుకో. దానికి పెళ్ళైనా పిల్లలు పుట్టినా అది నాకు దక్కాల్సింది.
వదలండి.
రాత్రి భోజనం ఎలాగో లేదు, కనీసం పొద్దున టిఫిన్ కూడా పెట్టవా?
సిగ్గు లేకపోతే సరే. అవతల అమ్మ ఊరెళ్తుంటే ఇక్కడ వంటగదిలో పెళ్ళంతో సరసాలా?
బా, మా అమ్మ సంగతి నాకు తెలీదా? కొడుకు కోడలు స్టాంపు దగ్గర హ్యాపీగా ఉన్నారని చాలా హ్యాపీ ఫీల్ అవుద్ది.
నో విందు, వదలండి. కాఫీ.
చూసావమ్మా, నిన్నటిదాకా నా చెంగు పట్టుకుని తిరిగాడు, ఇప్పుడేమో నీ కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు. వీడితో ఎలా పడతావో.
ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా అత్తయ్యా?
లేదమ్మా, ఈ రోజు రాత్రి వీడి మరదలి పెళ్ళుంది, వెళ్ళాలి తప్పదు.
అమ్మా, నువ్వు కాఫీ చేస్తే కాఫీలానే ఉండేది, అదే మావిడ చూడు.
ఎరా, మీ ఆవిడ కాఫీ అమృతంలా ఉందా?
కాదమ్మా, గంజిలా ఉంది.
చీ పోరా, ఎప్పుడు అలాగే అంటావు. వస్తాను లక్కీ, మళ్ళీ నేను తిరిగొచ్చేసరికి నా చేతిలో పండంటి మనవడుండాలి.
ఓపెనింగ్ లేదు, షూటింగ్ లేదు, 100 days function అంట.
విందు, మీరు వెళ్ళి ఆటో తీసుకురండి.
సరే.
వాడిది చిన్నపిల్లాడి మనస్తత్వం, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి.
సరే అత్తయ్య.
వస్తానమ్మా.
ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం, దొరికితే దీనికి పోయాలి, దొరకపోతే నేను తాగాలి. నేను పెళ్లి చేసుకోవటమే కాదు, నువ్వు తాతవి కాకముందే మా అమ్మని నానమ్మని చేయకపోతే నా మీసాలు కొరిగించుకుంటా.
నా భర్త ఎంప్లాయ్ అని నేను నా ఫ్రెండ్స్కి ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, ఒక లేజీ మ్యాన్గా కాదు. ముందు నువ్వు ఉద్యోగం సంపాదించు.
ఇదేంట్రా బాబు, ఎప్పుడు చూసినా ఆవులు లేని చోట అయిపోతుంది. ఏమైంది దీనికి?
పాత సామాన్లు కొంటా.
సౌండ్ వినిపిస్తుంది, మనిషి కనిపించడేంటి?
అంటే
పాత సామాన్లు కొంటాం,
వా వచ్చావా? ఇలా వద్దన్నా వచ్చేస్తావేంట్రా?
పాత సామాన్లు కొంటాం.
రేయ్, నేను చెప్పుకోలేని బాధల్లో ఉన్నానురా, ప్లీజ్ నన్ను వదిలేరా బాబు.
చెప్పుకోలేని బాధల్లో మీరుండండి, మీ బండిని మటుకు నాకు వదిలేయండి.
రే, ఇది మా తాత ఇచ్చిన బండిరా.
ఊరుకోండి సార్, తాతిచ్చిన స్థలాన్ని, తాతిచ్చిన పొలాన్ని వాడుకోవచ్చు. తాతిచ్చిన స్కూటర్ని, తాతిచ్చిన కడ్డాన్ని, తాతిచ్చిన మొలతాన్ని వాడతానంటారు సార్.
రేయ్, నేను ఆల్రెడీ ఉద్యోగం దొరక్క ఫుల్ టెన్షన్లో ఉన్నాను, ఇంకా విసిగించావంటే చంపేస్తాను రేయ్.
నన్ను చంపడమే కాదు, మీరు చచ్చినా సరే నేను వదలను. ఈ డొక్కులో బండి వేసుకుని ఉద్యోగం కోసం ఆఫీస్ టు ఆఫీస్ అని ఎంతకాలం తిరుగుతారు సార్?
మరి ఏం చేయమంటావురా?
అదే బండి నాకిస్తే ఈ గంప నిండా గంపెడు బఠానీలు ఇస్తాను, అది తినుకుంటూ ఆఫీస్ టు ఆఫీస్ ఎంచక్కా తిరగచ్చు.
రేయ్ వస్తాయి పిల్లమా, నువ్వేమో ఇంట్లో, ఈ పాత సామాన్ల వాడేమో వీధిలో, నన్ను ఆడేసుకుంటున్నారు కదే ఈ మధ్యలో ఈ స్కూటరు.
అరే శోభనం పెళ్లి కొడుకు దృష్టి పెళ్లి కూతురుపై ఉండాలి, బాటిల్ మీద కాదు.
ఇంకెక్కడ శోభనమరా, కష్టపడి 3 గంటలు సినిమా తీస్తే చూడ్డానికి సెన్సార్ వాళ్ళు 3 నిమిషాలే మిగిల్చినట్టు అయిపోయిందిరా నా పరిస్థితి.
ఆపురా ఆపు, తాగిన పెగ్గు మొత్తం దిగిపోయింది నీ దెబ్బకి. అసలు నీకు ఇంతకేం కావాలో చెప్పరా.
నీ కంపెనీలో నాకు ఉద్యోగం ఇప్పించరా, నీకేం కావాలో నాకు తెలుసురా.
ఉద్యోగమా? Thanks నానా. ఇంతకు నీకు కావాల్సింది ఉద్యోగమా శోభనమా?
సోది సీన్ లేని టీవీ సీరియల్, శోభనం సీన్ లేని తెలుగు సినిమా బాగుపడ్డట్టు చరిత్రలో లేదురా.
నీకేం కావాలో నాకు అర్థమైందిరా. జిపా. ఈ టాబ్లెట్ మీ ఆవిడకై తర్వాత పండుగ చేసుకో.
నీ ఫోన్ మోగిందిరా.
ఈ టైంలో ఫోన్ అంటే ఏమో చేద్దానండి. వెళ్ళిపోయాడా? ఈయనకి ఈ స్పీడే తగ్గలేదు. హారన్ వాయించకుండా బండి తోలుతాడేమో, యాక్సిడెంట్ అయిపోదా? బాబాయ్.
లక్కీ,
విందు, కాఫీ ఏమైనా కావాలా?
వద్దు వద్దు. లక్కీ మంచినీళ్ళు తాగు, ఓకేనా?
నీకు భోజనం కావాలా?
నాకా ఫుల్ మిల్స్ కావాలి.
సరే, వెళ్ళి కూర్చో, 5 minutesలో రెడీ చేస్తాను.
ఓకే ఓకే ఓకే.
హలో,
అరే మావిడితో మంచినీళ్ళు తాగించారా?
ఏరా టాబ్లెట్ వేసావా?
లేదే,
ఏరా ఎదవా, ఇలా అయితే ఈ సినిమా నీకోసం సీక్వెల్ చేయాలి. ముందు టాబ్లెట్ అయ్యి.
వీడి పెద్ద ప్రొడ్యూసర్ మరి. <laughs> అలాగేరా.
లక్కీ, నేను సర్దుతాను, నువ్వు వెళ్ళి నెయ్యి గిన్నె పట్టరా.
ఈ అవతారానికి నెయ్యి కూడా కావాలా? ఇప్పటికే సుమో వస్తాదులా ఉన్నావు. జాబ్లో చేరితే బోల్డ్ ఎక్సర్సైజ్ ఉంటుంది. ముందు ఆ పని చూడు.
బా, ఏ టాపిక్ మొదలు పెట్టినా సరే మళ్ళీ ఉద్యోగం దగ్గరికి వచ్చేస్తుంది.
Run the track, run the track, run the track and nobody look back. Them say, run the track, run the track, hey, run the track and nobody look back. Run the track, run the track.
బా లక్కీ, దొండకాయ కర్ర ఎంత బాగుందో, సూపర్.
ఏంటి ఒంట్లో బాలేదా?
బానే ఉంది, ఎందుకని అడిగావు?
ఏం లేదు, బెండకాయని పట్టుకుని దొండకాయ అంటుంటే డౌట్ వచ్చింది. అరే బిందు, నీళ్ళు తాగు.
Action talk and no one bag a mouth. That we run the east, west, the north and south. Make them know so that them can get me out. Anything that them hear, I we talk about.
Bindu,
Lucky, ఓ glass మంచినీళ్ళు.
టాబ్లెట్ కలిపివ్వనా కలపకుండా ఇవ్వనా?
ఛీ!
Hey hi
co director చేతగానోడైతే apprentice scene వివరిస్తాడని నన్ను ఎదవని చేసి ఆడుకుంటుంది నీ friend. This is good but literally not getting best I say. నీకు ఇంగ్లీష్ రాదు కదా, రిప్లెక్స్ బుక్ కొనుక్కో.
Lucky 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 hi.
hi.
ఏంటే మీ ఆయన ఏదో డబ్బింగ్ సినిమా చూసి వచ్చినోళ్ళ తిక్క తిక్కగా మాట్లాడుతున్నాడు.
కొంచెం స్క్రూ బిగించానులే, అందుకే కోపం వచ్చింది.
లక్కీ, ఇలా ఎందుకు చేస్తున్నావు నాకు తెలియదు, కానీ ఇలాంటిది సరికాదే. భార్యాభర్తలు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. కళ్ళు రెండున్నా చూపు మాత్రం ఒకటే. ఒక కన్ను ఏడిస్తే ఇంకో కన్ను కూడా ఏడ్చినట్లే. అతను బాధపడితే నువ్వు బాధపడినట్లే.
ఆ విషయం నాకు తెలుసే, కానీ మా ఆయన్ను గారం చేసి బాధ్యత లేకుండా చేసింది మా అత్తయ్య. నేను వదిలేస్తే ఆయన ఎప్పటికీ బరువు బాధ్యతలు తీసుకోడు. అందుకే కష్టమైనా కొంచెం కఠినంగా ఉంటున్నాను.
సరే కానీ నీ గురించి నాకు పూర్తిగా తెలుసు, అయినా బీ కేర్ఫుల్.
ఛీ! పెళ్ళికి ముందు మళ్ళీ తీగలా ఉండేది, పెళ్ళైన తర్వాత కరెంట్ తీగలా తయారైంది. మాట్లాడుతుంటేనే షాక్ కొట్టేస్తుంది. ఈ ఫోన్ ఒకటి. హలో,
ఎరా అల్లుడు, ఏమైంది నీ భీష్మ ప్రతిజ్ఞ?
భీష్మ ప్రతిజ్ఞ కాదు మావయ్య, చాణక్య శపథం. చూస్తుండు, త్వరలోనే మా అమ్మ నానమ్మని చేస్తాను.
వెనకటికి నీలాంటోడు ఒకడే కెమెరాలో ఫిల్మ్ లేకుండా సినిమా తీశాడంట. ఏటి శోభనం జరగకుండా పిల్లల్ని కంటావా? అలా జరగటానికి మార్కెట్లో ఏమైనా కొత్త మందులు వచ్చాయట్రా?
మావయ్య, చీకట్లో బాణాలేయక చెప్తున్నా.
అంత కర్మ నాకేట్రా. నీ ఫ్రెండ్ రమేష్ నా కోసం పెద్ద పెట్రోమాక్స్ లైటే పెట్టాడు. ఒకసారి నీ ఫ్రెండ్తో రాత్రి కలిసిన షాట్ వేసుకో.
నీ ఫోన్ మోగింది.
బాబాయ్.
ఎరా, ఆడంటే కొత్త పెళ్లి కొడుకు బిజీగా ఉంటాడు, నువ్వెందుకు ఎత్తట్లేదురా ఫోను?
అదే మీ వాడి సలహాలు ఇస్తాను బాబాయ్.
ఈ ప్రపంచంలో ఇచ్చేది ఉచిత సలహాలే. ఇంతకీ ఏ సలహా ఇచ్చావమ్మా?
పిల్లని టాబ్లెట్ ఇచ్చి శోభనం చేసుకోరని పంపించా.
ఆల్రెడీ అవన్నీ శోభనంలో జరిగిపోయి ఉంటాయిగా.
అంటే అసలు ఏం జరిగిందట బాబాయ్?
అవునా? ఒరే నువ్వు తాగేసి పడుకో, ఫోన్ పెట్టి. అది అల్లుడు సంగతి, నీకు ఎలాగో ఉద్యోగం రాదు, ఉద్యోగం రాకపోతే శోభనం జరగదు. నా మాటని ఏదైనా వ్యాపారం చేయి.
మామయ్య!
ఓస్, నీకు వ్యాపారం చేయడం కూడా తెలియదు కదా, అది కూడా నేనే చెప్తాలే. చిన్నప్పుడు నీకు లెక్కల్లో సున్నాలు వచ్చాయి కదా, అందుకని కోడిగుడ్లు వ్యాపారం చేయి, బాగా పైకి వస్తావు.
ఒరే రమేషు, నా చేతిలో చచ్చావురా. ఎత్తరా.
ఏంట్రా టైం కాని టైంలో ఫోన్ చేసావు, ఏంటి సంగతి?
నీకు ఒక గొప్ప విషయం చెప్పాలరా.
ఏరా రాత్రంతా జూమ్తారి జమానా?
జుమ్తరి జమానా కాదురా, జమానా దివానా.
నాకు తెలుసురా, నువ్వు కమెడియన్ ముసుగులో ఉన్న హీరోవి. ఇప్పుడు నువ్వు అన్ని కెమెరా యాంగిల్స్ లో కథ చెప్పాలి. కమాన్ టెల్మి, చెప్పు.
అన్ని యాంగిల్స్ లో కావాలా?
టైటిల్స్ నుంచి.